కరెక్టే, మీరు ప్రశ్నించడం ఆయన విధానం కరెక్టే, అన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఇలా ప్రతిపక్షం కానీ లేకపోతే స్వతంత్ర అభ్యర్థులుగా వచ్చిన వాళ్ళ నుంచి వచ్చిన ప్రశ్నల్ని ప్రభుత్వం జవాబు చెప్పే పరిస్థితి ఉందంటారు? ఇప్పుడు నడుస్తుంది కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి, లేకపోతే జిల్లా స్థాయి వరకు, కింద స్థాయి వరకు తీసుకుంటే కనుక ఎవరైనా ప్రతిపక్షంగా లేకపోతే ప్రజల గొంతుగా మారి వినిపిస్తే కనుక వాళ్ళకి జవాబు చెప్పే పరిస్థితి ఉంటుందంటారా? జవాబుదారితనం ఎక్కడ కనపడుతుందా మీకు?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు పొట్టి శ్రీరాములు గారు నేను ఒక్కడనే కదా అనుకునుంటే అసలు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడదు. కేసీఆర్ గారు నేను ఒక్కడనే కదా అంటే తెలంగాణ ఏర్పడదు. ఎన్టీ రామారావు గారు నేను ఒక్కడనే కదా అనుకుంటే తెలుగుదేశం పార్టీయే లేదు. సో నేను ఒక్కడనే కదా అని ఎప్పుడు అనుకోకూడదండి. మనం మన గొంతుకు ప్రజల గొంతుకై ఆ ప్రజల సమస్యలు కౌన్సిల్లో ప్రతిబింబిస్తే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది. స్ట్రగుల్లోంచే అండి, ఏదన్నా స్ట్రగుల్లోంచే బయటికి రాగలుగుతాం. ఎప్పుడైతే నా వాయిస్లో నిజాయితీ ఉంటుందో, నా ప్రశ్నలో నిజాయితీ ఉంటుందో, ఖచ్చితంగా ప్రజలు నా పక్షాన్ని నించుంటారు. ప్రజలు ఎప్పుడైతే నా పక్షాన్ని నించుంటారో ఖచ్చితంగా నా వాయిస్కి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి పార్టీలకు వస్తుంది. నేను అదే నమ్ముతాను. I'm fighter son sir. Harsha Kumar గారు మా నాన్నగారు, ఆయన ఫైటింగ్ స్పిరిట్తో ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా నా ఫైటింగ్ ఏంటో రేపు నెగ్గాక కౌన్సిల్లో చూపిస్తాను.